అసోసియేట్ ఎడిటర్ హసీనా కాకినాడ నుంచి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. మరిన్ని అప్డేట్స్ తో హసీనా, ప్రెజెంట్ సిట్యుయేషన్ ఎలా కనిపిస్తోంది, అధికారులు ఏం చెప్తున్నారు రైట్ now?
నిన్న రాత్రి వరకు ప్రజెంట్ నేను కాకినాడలో ఉన్నాను. నిన్న రాత్రి వరకు చూసుకుంటే కాకినాడ మచిలీపట్నం మధ్యలో తీరం దాటుతుందని చెప్పి ఏదైతే వాతావరణ శాఖ ఇన్ఫర్మేషన్ ఇస్తూ వస్తుందో ఆ నేపథ్యంలో కాకినాడలో కూడా చాలా హై అలర్ట్ ఇక్కడ చేశారు. ఆల్రెడీ 10వ నంబర్ హెచ్చరిక జారీ చేశారు. ఎవరు కూడా దాదాపు 5 రోజుల నుంచి ఎవరు కూడా చేపల వేటకు వెళ్ళడం లేదు. మత్స్యకారులంతా కూడా ఇళ్లల్లోనే ఉన్నారు. సో అన్ని చర్యలు తీసుకున్నారు. అలాగే ఈ ఎక్కడైతే బీచ్ సైడ్ ఏదైతే ప్రాంతం ఉందో అక్కడంతా కూడా రాత్రంతా విద్యుత్ సరఫరా కూడా ఆపేయడం జరిగింది. నిన్నంతా సముద్రం ఎలా భయంకరంగా మారిన సముద్రం ఈరోజు ఎంత ప్రశాంతంగా ఉందో మనం చూడొచ్చు. అయితే ఏం జరిగింది, ఎలా ఉంది రాత్రంతా, ఎలా గడిపారు? ఇక్కడ కొంతమంది వాళ్ళతో మాట్లాడదాం. ఎలా జరిగిందండి రాత్రి అంతా, ఎలా ఉండింది?
రాత్రి అయితే బయటకు వచ్చి చూసి పరిస్థితి లేదు. ఒక మనిషి కూడా నిన్న గల్లంత అయిపోవడం జరిగింది.
చెప్పండి,
ఆ ఇంటిల్లిపాది తర్వాత వాళ్ళ
ఎందుకు, ఏమైందని, ఎలా చనిపోయారు?
బోట్లు మొత్తం ఇక్కడ ప్లేస్ బాగలేదండి. ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంది చూడడానికి ఇదంతానా. నిన్న అయితే చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు 3 రోజుల నుంచి తుఫాను వస్తుంది వస్తుందని చెప్తున్నారు. కొద్ది ప్రశాంతం కనిపించేసరికి పర్లేదు ఇక్కడ ఉండొచ్చు అని చెప్పేసి బోట్లన్నీ ఇక్కడే ఉన్నాయి. నిన్న మధ్యాహ్నం 2కి చాలా దారుణంగా ఉంది. మార్నింగ్ నుంచి కూడా 11 గంటలకి బోట్లన్నీ సురక్షితంగా ఉండే ప్లేస్కి ఒకరొకరు తీసుకెళ్ళిపోయారు. తర్వాత కొన్ని బోట్లు అయితే చిన్న బోట్లు చూస్తున్నారు కదండి, అదిగో ఆ బోట్లు దూరంలోనూ లంగార్లు వేసి యాంకర్లు వేసుకున్నారు. యాంకర్లు వేసుకుంటే ఇంకా ఉధృతం అయిపోయింది, అందరికీ తెలిసిందే. మనుషులు కూడా బయటకు తిరిగే పరిస్థితి లేదు. అలాంటి టైంలోనూ బోటుని కాపాడుకోవాలి. లేదంటే మా ఈ తుఫాన్ పోయిన తర్వాత మళ్ళా బోటు కాపాడడానికి ఒక 8 మంది, 6గురు, 7గురు ఇలా వెళ్ళి ఆ పరిస్థితిలో కూడా నీటిలో దూకి బోటుని తెచ్చుకుందామని ఒక మనిషి గల్లంత అయిపోయాడు.
సో బోట్ కాపాడుకోవడానికి వెళ్ళి చనిపోయారు.
ఇంతవరకు కూడా మనిషి కనిపించలేదు.
ఇప్పుడు విద్యుత్ సరఫరా కరెంట్ వచ్చిందా?
కరెంట్ లేదండి.
ఓకే.
కరెంట్ ఇప్పుడు వచ్చింది, ఉదయం వచ్చిందంటండి.
ఓకే. ఎన్ని రోజుల నుంచి వెళ్ళట్లేదు వేటకి ఇక్కడ?
ఇప్పుడు వేటకైతే తుఫాను న్యూస్లో చెప్పిన దగ్గర నుంచి వెళ్ళట్లేదు. మొత్తం అంతా అలర్ట్ చేశారు. ఆయిల్ ఇవ్వలేదు, ఐస్ ఇవ్వలేదు, అందరూ కూడా బంద్ చేశారు, ఎవరు వెళ్ళలేదు. కానీ పరిస్థితి ఇక్కడ కూడా బాగలేదు.
ఓకే.
ఈ రేవు అనుకూలంగా ఉంటే మనం కొద్ది సేఫ్గా ఉందాం. కానీ ప్రతి తుఫానుకి ఒక మనిషి, ఇద్దరు, ముగ్గురు చనిపోవడం జరుగుతుందండి.
సో ఇది ఇక్కడ కాకినాడలో ఒక ఓడరేవు దగ్గర ఉన్నాను నేను. నిన్న ఒక మనిషి ఇక్కడ చనిపోయారు బోట్ కాపాడుకోవడానికి వెళ్ళి. అయితే ఇప్పుడు చూసుకుంటే రాత్రంతా కూడా అంటే తీరం దాటిన టైంలో రాత్రి 1:30 అంటే 1:30 నుంచి మార్నింగ్ 5 గంటల వరకు వర్షం కురిసింది. ఆ తర్వాత బీభత్సమైన గాలులు. అయితే ప్రజెంట్ కాస్త కొంచెం గాలుల తీవ్రత తగ్గింది, అలాగే చినుకులు పడుతున్నాయి. అయితే ప్రజెంట్ చూడొచ్చు మనం అంతా కూడా, వీళ్ళందరూ కూడా ఈ తుఫాన్ అనేది ఇక్కడ రాలేదు అని చెప్పి ఓవైపు ఉన్నప్పటికీ వాళ్ళ ఒక వ్యక్తి చనిపోయారని చెప్పి బాధపడుతున్నారు. ఇంకా ఇక్కడ విద్యుత్ సరఫరా అనేది కొనసాగలేదు. మళ్ళీ కొంచెం సేపు అయినాక పరిస్థితిని చూసిన తర్వాత మళ్ళీ పునరుద్ధరిస్తారని చెప్పి చెప్తున్నారు. అయితే ఓవరాల్గా చూసుకుంటే ఈ తుఫాన్ ప్రభావం ఎక్కువగా మనకి ఇక్కడ కాకినాడ జిల్లా కాకినాడ ప్రాంతంలో మాత్రం ఎక్కువగా కనపడలేదని చెప్పొచ్చు.
రైట్ హసీనా, సో అది సిట్యుయేషన్. బోట్లు కాపాడుకోవడానికి వెళ్ళిన ఒక మనిషి మళ్ళీ తిరిగి రాలేదని వాళ్ళు బాధపడుతున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే.